తెలంగాణ రైతు సోదరులకు కోర్ సీడ్స్ వారు అందిస్తున్నారు నూతన పత్తి వంగడం తిలక్. తిలక్ పత్తి వంగడం యాభై నుండి యాభై ఐదు రోజులకు పూతకు వచ్చును. దీని పంట వ్యవధి నూట అరవై నుండి నూట అరవై ఐదు రోజులుండును. తిలక్ యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే అధిక వర్షపాతాన్ని బాగా తట్టుకుంటుంది. పేనుబంక, పచ్చదోమ, త్రిప్స్ ని విజయవంతంగా తట్టుకొని నిలబడుతుంది. ఆరు పాయింట్ ఐదు గ్రాములు తూగే బరువైన పెద్ద కాయలు దీని ప్రత్యేకత. పత్తి తీయుట చాలా సులువుగా ఉంటుంది. తిలక్ లో ప్రత్యేకత ఏమిటంటే ప్రతి పత్తికాయ ఒకే సైజులో అతి బరువుగా ఉంటాయి. బలమైన నల్ల భూముల్లో తిలక్ పత్తి వంగడాన్ని నాలుగు ఇంటూ రెండు అడుగులు లేదా మూడు ఇంటూ మూడు అడుగుల దూరంలో ఉండేలా విత్తుకోవాలి. అదే తేలికపాటి భూముల్లో అయితే మూడు పాయింట్ ఐదు ఇంటూ రెండు అడుగుల దూరంలో ఉండేలా నాటుకోవాలి. అధిక దిగుబడి సాధించాలంటే మొక్కకు మొక్కకు మధ్య రెండడుగుల దూరం ఉండేలా చూసుకోవాలి. తిలక్ పత్తి వంగడంలో మరో ప్రత్యేకత ఏమిటంటే మొదటి డెబ్బై నుంచి ఎనభై రోజుల వ్యవధిలో తుపాను ముందు వచ్చు ప్రశాంతతలా ప్రశాంతంగా ఉండి ఆఖరిలో పెద్ద పెద్ద బరువైన పత్తికాయలతో విరుచుకుపడుతుంది. తిలక్ క్రికెట్ మైదానంలో ఆ తిలక్ సిక్సర్లతో ప్రేక్షకుల్ని అలరిస్తే, పంట మైదానంలో ఈ తిలక్ సిక్సర్ల లాంటి దిగుబడితో రైతులను సంతోషపెడుతోంది. తిలక్ నిలకడైన విత్తనం, నమ్మకమైన దిగుబడి. దీని ఆటలో మరేది రాదు దీనికి పోటీ.